అందరికీ నమస్కారం అండి. జబర్దస్త్ ఒక మంచి న్యూస్ అయితే మీకోసం తీసుకొచ్చాను రైతు బంధుకు సంబంధించి. చాలామంది రైతులలో ఇప్పటివరకు ఉన్న సందేహాలు ఏంటి అంటే, ఏంద్రాబాబు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రైతు బంధు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు దన్నదన్న వేసేవి, మా అయితే ఏడు వేల కోట్ల రూపాయలను ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇవ్వట్లేదు అని చెప్పేసి చాలామంది నిరాశలో ఉన్నారు. అయితే ఇప్పటి తాజా సమాచారం ప్రకారం రైతులకు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీని గురించి తెలుసుకోే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఏదో కొద్దిగా ఇన్ఫర్మేషన్ చూసి ఆందోళన చెందుతున్నారు. అది కాదు మనకు కావాల్సింది. మనం ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే కంపల్సరీ మీరు చివరి వరకు చూస్తే మీకు ఒక స్పష్టత వస్తుంది, రైతు బంధు మీకు ఎప్పుడు వస్తుంది అనేది ఒక ఐడియా వస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆషామాషిగా అడుగులేయట్లేదు. ఆ గత ప్రభుత్వం అంటే ఏదో చేయాలి కాబట్టి చేసేసింది, అప్పులు చేసేసింది అనేది అయితే కళ్ళ ముందర మనందరికీ కనబడుతుంది. అయితే ఇవాళ రైతు బంధుకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది కూడా మీకు అవగాహన ఉండాలి. సో ఇక ఇవాళ సారాంశంలోకి వెళ్ళిపోయే ముందు నాదొక విషయం ఏంటి అంటే, మీరందరూ మన వీడియోలు కనపడగానే లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో ఎందుకంటే మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను కలెక్ట్ చేసే ఇన్ఫర్మేషన్ చాలా కష్టపడాల్సి వస్తుంది కాబట్టి మీరు లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. మన ఛానల్ని ఫాలో అవుతుండండి, మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం లేటెస్ట్ అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే, నిన్నటి సారాంశం కనుక వ్యవసాయానికి సంబంధించి మంత్రివర్గం కానీ అసలు రాష్ట్ర ప్రభుత్వం విషయంలో కానీ ఏమున్నది అనేది ఒకసారి మీకు చెప్పదలుచుకున్నాను. నిన్న జరిగిన బడ్జెట్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయానికి సంబంధించి ఉన్న నిర్ణయాలు ఏంటి అంటే, రెండు లక్షల రుణమాఫీ, కౌలు బ కౌలు రైతులకి అలాగే రైతు భరోసాకి సంబంధించి పదిహేను వేల రూపాయల వరకు కేటాయింపులు చేయడం జరిగింది. మొత్తానికి వ్యవసాయ శాఖకి బడ్జెట్లో దాదాపుగా పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది అనేది ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. అయితే ఇక్కడ రైతు భరోసా అనే పేరు గత ప్రభుత్వంలో రైతు బంధుగా ఉండేది. అది కేవలం ఐదు వేల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం ఇస్తే, రాబోయే ఖరీఫ్ నుండి కేవలం వ్యవసాయానికి పనికొచ్చే భూములకు మాత్రం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏటా పదిహేను వేల రూపాయలు ఈ రైతు భరోసా కింద తెలంగాణ రాష్ట్ర ప్రజలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంతకాలం వేయడానికి నిర్ణయించింది. అయితే ఇప్పుడు తాజా సమాచారం కనుక వచ్చేసినట్లయితే రైతు బంధుకి సంబంధించి నాలుగు నుండి ఏడు ఎకరాల వరకు ఎప్పుడు వస్తుంది అనే సందేహాలు ఉన్నాయి. ఇప్పటివరకు మనకి మూడు నుండి నాలుగు కేటగిరీలకు సంబంధించిన రైతు బంధు పూర్తయిందని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఇక మిగతా రైతుల విషయం ఏంటి? చాలామంది పెట్టుబడి సాయం కోసం వెయిట్ చేస్తున్న సందర్భం అయితే ఉన్నది. దీనికి ఇప్పటివరకు మనకున్న సమాచారం ఏంటి అంటే, ఫిబ్రవరి మొదటి వారంలో ఉద్యోగస్తులకు పెన్షన్లు పొందే వారికి దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించిందనమాట. ఈ నాలుగు వేల కోట్ల అనంతరం రాష్ట్రానికి ఉన్న ఏదైతే బడ్జెట్ ఉందో దాంట్లో భాగంగా ఇంకొక అదనంగా పన్నెండు వందల కోట్ల రూపాయలను రైతులకి వి వినియోగించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పన్నెండు వందల కోట్ల రూపాయలతో దాదాపుగా పది ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో డబ్బులు జమ కాబోతున్నాయి. ఇవి కూడా విడతల వారీగా ఒక విధానంతో ప్ర ఫర్ సపోజ్గా కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిదో తారీఖు నాడు మనకి రైతు బంధు స్టార్ట్ చేస్తే ఈరోజు నాలుగో కేటగిరీ నాలుగు ఎకరాల కేటగిరీ వరకు పూర్తి కావచ్చింది. ప్రతిరోజు ఐదు నుండి పది కుంటల రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తున్నాయి. సో ఆదివారాలు సెలవు దినాలు ఆ తేదీలలో మాత్రం డబ్బులు పడట్లేదు. చాలా వరకు అవకతవకలు దాదాపుగా మీరందరూ రాష్ట్ర ప్ర ప్రజలతో పాటు రైతులందరూ ఆలోచించాల్సిందంటే ఒక లక్ష ఎకరాలకి దాదాపుగా రైతు బంధు డబ్బులు అనేవి ఉచితంగా వెళ్ళిపోతున్నాయని చెప్పేసి తాజాగా మనం పేపర్ ప్రకటనలో డిస్కస్ చేసుకున్నామంటే ఎంత డబ్బు ప్రజల డబ్బు వృధా అయిందనేది ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. కాబట్టి రాష్ట్రంలోని ప్రజలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రైతు బంధుకి సంబంధించి మూడు నుండి ఏడు ఎకరాలు ఇప్పటి వరకు రాని వారికి రైతు బంధు ఈ ఫిబ్రవరి పదిహేనో తారీఖు వల్ల వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు కూడా విడుదల చేసినట్లుగా తెలుస్తుంది. ఇవి విడతల వారీగా రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయనేది మీరు గ్రహించవచ్చు. సో ఇవి తాజా అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా వాట్సాప్లో షేర్ చేయండి. ధన్యవాదాలు.